వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. కృష్ణం వందే జగద్గురుం, అర్జునం వందే జగదేక వీరం. శ్రీ రాధా శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః. మనకి ఈ నవంబర్ నెలలో ఉన్నటువంటి ఈ గ్రహ స్థితిగతుల్ని, అలాగే ఈ నవంబర్ నెలలో వచ్చేటటువంటి నాలుగు వారాల గ్రహ స్థితుల్ని ఏ ఏ రాసుల్లో ఏ ఏ గ్రహాలు ఉన్నాయో మనం చెప్పుకుందాం. ముందుగా మనకి శని వక్రించి మీనరాశిలో, రాహువు కుంభరాశిలో, కేతువు సింహరాశిలో, రవి మరి తులారాశిలో నీచపట్టి ఉండడం, అలాగే శుక్రుడు కన్యారాశిలో ఉండడం, కుజ బుధులిద్దరూ కూడా వృశ్చిక రాశిలో ఉండడం, గురుడు కర్కాటక రాశిలో ఉండడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క రాశి ఫలాలను బట్టి, ఈ యొక్క గ్రహ స్థితిగతులను బట్టి మనం ద్వాదశ రాశుల వారికి విడివిడిగా ఒక్కొక్క రాశి వారికి ఏ రకంగా ఉంటుందో చూద్దాం. మేషరాశి. ఈ మేషరాశి వారికి అందరికీ కూడా ఈ యొక్క నెలంతా కూడా మరి అలాగే ఈ నాలుగు వారాలలో మనము ఈ ఫలితాలను మనం చూసినట్లయితే ఏలినాటి శని జరుగుతుందండి. ఏలినాటి శని జరుగుతున్నప్పుడు మేషరాశి వారికి అందరికీ కూడా కాస్త పనుల్లో ఒడిదుడుకులు అనేటటువంటివి సహజంగా ఏర్పడతాయి. మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సవ్యంగా ముందుకు వెళ్తాయి, కానీ ఏవోదో ఒక రకమైనటువంటి నిర్లిప్తత, నిరాశగా మనసు ఉండడం జరుగుతుంది. పనులు కూడా కొంచెం స్లో రేట్లో అవుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అననుకూలమైనటువంటి వాతావరణం, అననుకూలమైనటువంటి మనుషులు మనకి ఆ రాశి ఈ యొక్క టైంలో మనకి కలవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలండి అని అంటే, ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి పుష్కలంగా ఉంటాయి. మరి ఖర్చుల కోసం మీరు బాధపడాల్సినటువంటి అవసరం లేదు. బంధుమిత్రులందరూ కూడా మీకు చక్కగా ఎక్కువ మంది రావడం, వాళ్ళతో మీరంతా కూడా ముందుకు వెళ్ళడం, విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం, తీర్థయాత్రలకి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా చేస్తారు. దానివల్ల ఖర్చుతో సమానమైనటువంటి శ్రమ మీరు పెట్టడం వల్ల ఆదాయానికి ఎక్కువగా ఆదాయం ఎక్కువ వస్తుంది కాబట్టి ఖర్చులు కూడా బాగానే పెడతారని చెప్పుకోవచ్చు మనం. అలాగే ఈ యొక్క భార్యాభర్తల మధ్య కొట్లాటలు స్టార్ట్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళందరూ కూడా అనుకున్న అనుకూలత అనేటటువంటి తక్కువగా వస్తుంది. అలాగే వేరే వేరే ఊర్లకి భార్యాభర్తలు ట్రాన్స్ఫర్లు అవ్వడం, ఒక ఒకళ్ళు ఒక ఊర్లో ఉంటే ఇంకొకళ్ళు మరొక ఊర్లో ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనము ఈ రాశి వారంతా కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు, ఇన్కమ్ ట్యాక్స్, బాగా ఆదాయాలు వచ్చే డిపార్ట్మెంట్ సంగతి చెప్తున్నాను. సెంట్రల్ ఎక్సైడ్, కస్టమ్స్, తర్వాత commercial tax department, police department, వీటిల్లో అదనపు ఆదాయాలు వీళ్ళకి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ట్రాన్స్ఫర్లు కూడా బాగా మీరు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్లు కొంతమందికి రావడం అనేటటువంటిది జరుగుతుంది. ఇవన్నీ కూడా మరి ఈ యొక్క మాస రాశి ఫలితాలు అనేటటువంటివి లేదా వారఫలాలు అనేటటువంటివి మనము దేన్ని బట్టి చూస్తాము? గ్రహస్థితిగతులను బట్టి మనం చూస్తూ ఉంటాం. మరి గోచారరీత్యా ఇవి చెప్పడం జరుగుతుంది. కానీ వ్యక్తిగతంగా మనకి జాతకాలు కొంతమందికి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. అందువల్ల తేడా జరుగుతూ ఉంటుంది అనమాట. ఏంటి నాకు ఉద్యోగం వస్తుందన్నారు రాలేదు అని అనుకుంటే ఇది గోచారరీత్యా. గోచారరీత్యా అంటే ఏంటంటే ఎండాకాలంలో బాగా ఎండలు ఎక్కువ వస్తాయని చెప్తాం కదా, అప్పుడు అలా అని వర్షాలు రావనా? అప్పుడప్పుడు వస్తాయి వర్షాలు, నాలుగైదు రోజులైనా వర్షాలు వస్తాయి కదా. ఎక్కువ పర్సంటేజ్ మనకి సమ్మర్ ఎక్కువగా వేడి ఎక్కువ ఉంటుంది, ఎండలు ఎక్కువ ఉంటాయని అర్థం చేసుకోవాలి. అందువలన నాసా రిపోర్ట్స్ని బట్టి మనము ఈ యొక్క గ్రహాల యొక్క వేగ వేగాలు, వెలాసిటీ ఆఫ్ the ప్లానెట్స్ని కూడా మనం కన్సిడరేషన్లోకి తీసుకోవాలన్నమాట. అంటే మీరు పుట్టినప్పుడు గురుగ్రహం ఉందనుకోండి ఉదాహరణకి, ఆ గురుగ్రహం ఎంత స్పీడ్తో తిరిగింది అనేది నాసా ఒక్కటే చెప్పుద్ది మనకి. ఆ తర్వాత మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏంటి అనేది నాసా ఒకటే చెప్పుద్ది. మనం నలభై సంవత్సరాల తర్వాత ఎంత స్పీడ్తో తిరుగుతున్నది నాసా ఒకటే చెప్పుద్ది. అంటే ఇలాంటివన్నీ కూడా మోడర్న్ సైన్స్లో మనం ఇవన్నీ తీసుకొని ఏన్షియంట్ సైన్స్ని, ఏన్షియంట్ ఋషులు ఇచ్చినటువంటి ప్రాచీన శాస్త్రాన్ని రెండింటిని బ్లెండ్ చేసి చెప్పినప్పుడు మాత్రమే మనకి బ్రహ్మాండమైనటువంటి అక్యురేట్గా ఫలితాలు వస్తాయి. కాబట్టి మేషరాశి వారికి అందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంది, మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇల్లులు కట్టలేనటువంటి వాళ్ళు ఇల్లులు కడతారు, పిల్లలు లేనటువంటి వాళ్ళు పిల్లలు కడతారు, పిల్లలు పుడతారు, అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇక పరిహారాల దగ్గరకు వచ్చేసరికి మనము ఏం చేయాలంటే మేషరాశి వారి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణికి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ మీ లేదా మంత్ర జప అనుష్ఠానాన్ని కానీ మీ ఇంట్లో చేసుకోండి. ఇవన్నీ కూడా మనం ఉచితంగా చెప్పడం అనేటటువంటివి జరుగుతుంది కాబట్టి మీకు ఏ విధమైనటువంటి సందేహాలున్నా మమ్మల్ని అడగచ్చు. శుభమస్తు.